అభివృద్ధి కావాలంటే, మాస్టర్ ప్లాన్ రావాలంటే, డ్యాములు కావాలంటే, యువతకు ఉపాధి రావాలంటే, మెడికల్ కాలేజ్ రావాలంటే, జిల్లా హాస్పిటల్ రావాలంటే, ప్రతి గ్రామంలో ఉపాధి పెరగాలంటే, కొత్త పరిశ్రమలు రావాలంటే, వ్యాపారం డబల్ కావాలంటే, వ్యాపారం డబల్ కావాలంటే, ఆటో అన్నలు అభివృద్ధి చెందాలంటే, ఆటో అన్నలు అభివృద్ధి చెందాలంటే, జాతీయ స్థాయి విద్యా సంస్థలు రావాలంటే. ఓకే, ఈ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా నిర్వహిస్తున్న రఘురామయ్య సార్ మరియు టీం గౌడ్ గారు, లలితమ్మ మేడం మరియు నాయకులు, అదేవిధంగా ఈ రోజు పదమూడో రోజు దీక్ష దేవుని దయవల్ల మనందరి సెంటిమెంట్, మనందరి యొక్క కృషి ఫలించి ఆదోని జిల్లా పోరాటానికి ఒక్కొక్క నాయకులు మన శిబిరానికి రావడము, మద్దతు పలకడము, ఇది ఆదోని ప్రజల విజయమని తెలియజేస్తున్నాం. మేము గత రెండు నెలల క్రితం జీపు జాత చేసినప్పుడు ఎమ్మిగనూరు పత్తికొండ ప్రజల్లో సెంటిమెంట్ ఉంది కానీ నాయకులు రాలేదు. ఈ రోజు ఆల్ అవుట్ కూడా పూర్తి అయింది. పత్తికొండ ఎమ్నూరు నుంచి వైసీపీ నాయకులు వచ్చి మన శిబిరానికి సపోర్ట్ చేయడం మన విజయమే. మరో నెల రోజుల్లో ఆదోని జిల్లా సాధించబోతున్నాం. ఈ విషయము రాష్ట్ర ప్రభుత్వంలో చర్చ జరుగుతుంది కాబట్టి మనం మరింత బలంగా పోరాడి ఆదోని జిల్లా సాధించుకొని, ఇది మన కోసం కాదు, మన పిల్లల కోసం ఈ పోరాటం, మన భవిష్యత్తు కోసం. మనమంతా forty fifty cross, forty plus, ఇది ఎవరి కోసం? మన పిల్లల కోసం, మన భవిష్యత్తు కోసము. కాబట్టి మన భవిష్యత్తు కోసం జరిగేటువంటి పోరాటంలో రాజీలోని పోరాటం చేసి సాధించాలని తెలియజేసుకుంటాము. మరొకసారి మనం చేసుకుంటున్నాము, దీక్షకు వచ్చి మద్దతు పలికే నాయకులారా, దయచేసి మీ యొక్క సమ్మతి లెటర్ ఆదోని జిల్లా కోసము ముఖ్యమంత్రి చంద్రబాబుకు, అదేవిధంగా ఉపసంఘానికి ఇవ్వాలని మరొకసారి డిమాండ్ చేస్తున్నాము. ఇక మరొకసారి రెండో రోజు మళ్ళీ డిమాండ్ చేస్తున్నాము. మన కర్నూలు జిల్లా ఉన్న ఏకైక మంత్రి టీజీ భరత్ గారు కూడా దీనిపై ఇంకా నోరు విప్పలేదు. ఖచ్చితంగా టీజీ భరత్ గారు, టీజీ వెంకటేష్ గారు తమ మాతృభూమిపై ఉన్న ప్రేమను చాటుకోవాలని, లేకపోతే ఈ జిల్లాను అడ్డుకుంటున్నది మీరే అని అనుమానించాల్సి వస్తుంది. మిత్రులారా, మన పెద్దలు చాలా అద్భుతంగా కష్టపడుతున్నారు. ఆరేళ్ల నుంచి జరుగుతున్న పోరాటం బ్రహ్మాండంగా ఉంది కాబట్టి ఈ రోజు కోరినటువంటి